నమస్తే, నేను Devi. Welcome to story board. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు ముహూర్తం ఖరారైంది. బీసీ రిజర్వేషన్స్ పై తర్జన భర్జన తర్వాత పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇచ్చేసింది. పార్టీ రహితంగా పంచాయతీ ఎన్నికలు జరిగినా అంతిమంగా అధికార పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందనేది చరిత్ర చెబుతున్న సత్యం. తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డుల్లో ఎన్నికలకు రంగం సిద్ధమైంది. స్థానిక ఎన్నికల విషయంలో తెలంగాణ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మొదట్లో గందరగోళంగా ఉన్న వ్యవహారాన్ని తర్వాత ఓ క్రమ పద్ధతిలో కొలికి తీసుకొచ్చింది. సాంకేతిక, న్యాయపరమైన చిక్కుముడులన్నీ విప్పి ఓ పద్ధతి ప్రకారం ఎన్నికలకు సిద్ధమైంది. బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా చేయగలిగినంత కృషి చేశామని, ఇప్పటికీ పార్టీ పరంగా రిజర్వేషన్స్ కు కట్టుబడి ఉన్నామనే స్టాండ్తో లబ్ధి పొందుతామనే అంచనాలతో ఉంది.
తెలంగాణ సర్కార్ పంచాయతీ ఎన్నికలకు రెడీ అయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపుతో కాంగ్రెస్ పార్టీకి జోషొచ్చింది. ఇదే ఊపులో పంచాయతీ ఎన్నికలను నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలం పెంచుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ ప్రకారమే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇచ్చేసింది. వచ్చే నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని చెప్పింది. మంగళవారం నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకొస్తుందని ప్రకటించింది.
The election schedule will be held in three phases, starting from twenty-seventh November up to seventeenth December. The phase one starts twenty-seventh November. The poll day is on the eleventh. On the same day, after half day of the poll, the results will be declared in the next half, and uh, the Upasarpanch also will be elected on the same day. The second phase starts on thirtieth November with the nominations. It ends with the poll day on the fourteenth. The counting will be done and the result declared on the same day. And the Upasarpanch also will be elected on the same day. Phase three, nominations will start on the third December, ending with the poll day on seventeenth December. And the entire poll exercise will be completed by seventeenth December.
ఇక మొన్నటిదాకా విపరీతంగా చర్చ జరిగిన బీసీ రిజర్వేషన్ల విషయంలోనూ కాంగ్రెస్ క్లారిటీ తీసుకుంది. ప్రస్తుతానికి పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం వద్ద కోర్టుల్లో పెండింగ్లో ఉన్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పట్లో తేలే అవకాశం లేకపోవటం, మార్చిలోగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోతే కేంద్రం నుంచి వచ్చే మూడు వేల కోట్ల నిధులు మురిగిపోయే ప్రమాదముంది. దీంతో ఆలస్యం చేయకుండా పంచాయతీ పోరుకు పచ్చజెండా ఊపింది. తాజాగా సర్పంచులు, వార్డు సభ్యుల పదవులకు సంబంధించిన రిజర్వేషన్ల నిర్ధారణ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. జిల్లాల స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలకు స్థానాల కేటాయింపు ప్రక్రియ శుక్రవారం నాటికి విజయవంతంగా పూర్తయింది.
పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ల కేటాయింపు కోసం అధికారులు వివిధ నివేదికల్ని ప్రామాణికంగా తీసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల కోసం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా స్థానాలను కేటాయించారు. బీసీ రిజర్వేషన్ల కోసం రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన తాజా కులగణన సర్వే నివేదికల్ని పరిగణనలోకి తీసుకున్నారు. గతంలో రిజర్వ్ చేసిన స్థానాలను రొటేషన్ విధానం ప్రకారం మార్చాల్సి ఉన్నందున పాత జాబితాను నిశితంగా పరిశీలిస్తూ తాజాగా స్థానాలను కేటాయించారు. రిజర్వేషన్ల నిర్ధారణలో ఈసారి బీసీ కేటగిరీకి సంబంధించిన కోటాలో కీలకమైన మార్పు జరిగింది. గత సెప్టెంబర్లో ప్రాథమికంగా ఖరారు చేసిన రిజర్వ్డ్ స్థానాల జాబితాలో బీసీ కేటగిరీకి నలభై రెండు శాతం స్థానాలు కేటాయించారు. తాజాగా పూర్తి చేసిన కసరత్తులో బీసీ కేటగిరీ స్థానాలను ఇరవై రెండు పాయింట్ మూడు శాతానికి తగ్గించారు. దీనివల్ల బీసీలకు కేటాయించాల్సిన మిగిలిన పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం సీట్లను జనరల్ కేటగిరీ కిందకి మార్చారు. ఈ కసరత్తులో భాగంగా మహిళా రిజర్వ్డ్ స్థానాలను ఎంపిక చేసి మొత్తం తుది జాబితాను ఖరారు చేశారు. ఆ తర్వాత వెంటనే జిల్లాల వారీగా నిర్ధారణైన రిజర్వేషన్ల జాబితాను రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ సంచాలకురాలి కార్యాలయానికి పంపారు. గత ఎన్నికల్లో మహిళలకు రిజర్వ్ చేసిన స్థానాన్ని ఈసారి మహిళకు కేటాయించలేదు. ప్రభుత్వ ఆదేశాల మేరకు కులగణన డేటా ఆధారంగా వార్డు సభ్యుల స్థానాలను రిజర్వ్ చేశారు. ముందుగా ఎస్టీ, ఆ తర్వాత ఎస్సీలకు కేటాయించి అనంతరం బీసీలకు రిజర్వ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లన్నీ కలిపి మొత్తం స్థానాలలో యాభై శాతానికి మించకుండా కసరత్తు చేశారు. రిజర్వేషన్లు ఖరారు చేస్తూ కలెక్టర్లిచ్చిన గెజిట్ నోటిఫికేషన్లను పంచాయతీరాజ్ శాఖ ఎస్ఈసీకి సమర్పించింది. రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణకు ఎస్ఈసీ ఇప్పటికే కసరత్తు పూర్తి చేసింది. స్థానిక ఎన్నికలు త్వరగా నిర్వహించాలని దాఖలైన పిటిషన్పై హైకోర్టు విచారణ జరుపుతోంది. స్థానిక ఎన్నికలకు సిద్ధమని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం హైకోర్టుకు తెలియజేశాయి. కానీ అనూహ్యంగా హైకోర్టులో విచారణ వాయిదా పడింది. చీఫ్ జస్టిస్ సెలవులో ఉండటంతో విచారణ వాయిదా పడింది. ఈ అంశం తర్వాతి రోజు విచారణకు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలకు పార్టీ పరంగా రిజర్వేషన్లతో వెళ్తున్నా తర్వాత కోర్టు తీర్పు ఆధారంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో రిజర్వేషన్లుంటాయని ప్రభుత్వం ఇప్పటికే బీసీ సంఘాలకు మాట ఇచ్చింది. తద్వారా తన చిత్తశుద్ధిని శంకించాల్సిన పని లేదనే స్పష్టత ఇచ్చింది. ఇప్పటికీ కొన్ని సంఘాలు ప్రభుత్వంపై రకరకాల ఆరోపణలు చేస్తున్నా తమ వైపు నుంచి ఇవ్వాల్సిన క్లారిటీ ఇచ్చేశాం, చేయాల్సిన కసరత్తు చేశామని అంటోంది సర్కార్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త రిజర్వేషన్ల పరిశీలన కోసం డెడికేటెడ్ కమిటీ ఏర్పాటు చేసినా ఆ ప్రక్రియ ఆలస్యంతో నివేదిక పూర్తి కాలేదు. కోర్టుల ఆదేశాల ప్రకారం రిజర్వేషన్లు అప్డేట్ చేయటానికి సమయం పట్టడంతో ఎన్నికలు వాయిదా పడకుండా ఉండేందుకు పాత రోస్టర్ను కొనసాగిస్తున్నారు. పూర్వపు రెండు వేల పంతొమ్మిది పంచాయతీ రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం జరిపిన విధానమే ఇప్పుడు కూడా వర్తింపజేస్తోంది. దీంతో ప్రస్తుత పంచాయతీ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది రోస్టర్ను కొనసాగించడం రాజకీయంగా ఎవరికి రాజకీయ లబ్ధి చేకూరుస్తుందోనని విశ్లేషణ సాగుతోంది. కొత్తగా రిజర్వేషన్ మార్పులు లేవని తెలిసినందున గ్రామస్థాయిల్లో ఎన్నికల్లో పోటీకి సిద్ధపడేవారికి కూడా ఓ క్లారిటీ వచ్చినట్టయింది.
పంచాయతీ ఎన్నికల నుంచి రాజకీయంగా లబ్ధి పొందాలని తెలంగాణ సర్కార్ ఇప్పటికే వ్యూహరచన చేసింది. పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్న కారణంగా క్షేత్రస్థాయిలో కేడర్ లేకపోవడాన్ని లోపంగా చూస్తోంది కాంగ్రెస్. ఈ ఎన్నికలతో ఆ లోటు పూడ్చుకోవాలని చూస్తోంది. పంచాయతీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించడం ద్వారా తర్వాత జరిగే M P T C, Z P T C, G H M C, assembly, parliament ఎన్నికల్లోనూ అడ్వాంటేజ్ పొందాలనే ప్లాన్తో రెడీగా ఉంది.
తెలంగాణలో కొన్ని నెలలుగా స్థానిక ఎన్నికలపై ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ఫిబ్రవరిలోనే ముగిసింది. మొదట అసలు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయో అనే చర్చ జరిగింది. కానీ నిర్ణీత గడువులోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశం తెరపైకి రావడంతో ప్రక్రియ ఆలస్యం కావచ్చనే అంచనాలు వచ్చాయి. బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో పట్టుదలతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గవర్నర్కు పంపినా అది రాష్ట్రపతికి వెళ్లి అక్కడ పెండింగ్లో ఉంది. సీఎం మంత్రులతో కలిసి ఢిల్లీ వెళ్లినా ఫలితం లేకపోవడంతో ఇక ఆర్డినెన్స్ మార్గంలో రిజర్వేషన్లివ్వాలని సర్కారు భావించింది. చివరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లిస్తూ హైకోర్టు ఇచ్చిన గడువులోగా స్థానిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక్కసారి సర్కారు ఫిక్స్ అయ్యాక చకచకా ఏర్పాట్లు జరిగిపోయాయి. నిజానికి అంతకు ముందే రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక ఎన్నికల కోసం ప్రాథమిక కసరత్తును పూర్తి చేసింది. దీంతో పెద్దగా హైరానా పడాల్సిన అవసరం లేకుండానే రోజుల వ్యవధిలోనే స్కెడ్యూల్ విడుదలైంది. మొదట్లో స్థానిక ఎన్నికలు పెట్టడానికి సర్కారు భయపడుతుందని విపక్షాలు చేసిన ప్రచారాన్ని కూడా సర్కారు ధీటుగా తిప్పికొట్టినట్టయింది. స్థానిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నెలలుగా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తోంది. అలాగే తన వ్యూహాలు ప్రతిపక్షాలకు అంతుచిక్కకుండా గుంభనంగా ఉంటూ వచ్చింది. గత నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించింది. ఈ మేరకు జీవో అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వుల్ని జారీ చేసింది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ పైన హైకోర్టు స్టే విధించింది. నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ఆ తరువాత ప్రభుత్వ కౌంటర్లపై అభ్యంతరాల దాఖలుకు పిటిషనర్లకు రెండు వారాల గడువు విధించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు స్టేతో ఎన్నికల ప్రక్రియ ఆరు వారాల పాటు నిలిచిపోయింది. ఎట్టకేలకు ఇప్పుడు పంచాయతీ ఎన్నికలకు మార్గం సుగమమైంది. కాంగ్రెస్ సర్కార్ వ్యూహాత్మకంగా పంచాయతీ ఎన్నికలకు వెళ్తోంది. గ్రామాల్లో పూర్తిగా బలం పెంచుకున్న తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ పదవులను హస్తగతం చేసుకోవాలని ఎత్తులు వేస్తోంది. స్థానిక సంస్థల్లో ఒక్కో దాంట్లో పట్టు సాధించిన తర్వాత మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేలా పక్కా ప్రణాళికలు రచిస్తోంది. స్థానిక ఎన్నికల మీదే ఏడాది కాలాన్ని నడిపించేందుకు సర్కార్ పకడ్బందీగా ముందుకెళ్తోంది. హైదరాబాద్ చుట్టుపక్కల కాంగ్రెస్కు బలం వచ్చాక గ్రేటర్ ఎన్నికలు నిర్వహించేలా రోడ్ మ్యాప్ను సిద్ధం చేసుకుంది. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలకు ఎంత ప్రాధాన్యత ఉందో స్థానిక ఎన్నికలకు అంతే ప్రాధాన్యత ఉంది. ఇంకా చెప్పాలంటే ఎంపీలు, ఎమ్మెల్యేల కంటే ప్రజలకు దగ్గరగా ఉండేది స్థానిక ప్రజాప్రతినిధులే. అలాగే ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయాన్ని కరెక్ట్గా పార్టీల అధినేతలకు చేరవేయటంలో కూడా స్థానిక ప్రజాప్రతినిధుల పాత్ర కీలకం. వీరి అండదండలు లేకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచే ప్రసక్తి ఉండదంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు తెలంగాణలో స్థానిక సమరం షురూ కానుండటంతో అన్ని పార్టీలు అలర్ట్ అయ్యాయి. ప్రతి పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ బలోపేతానికి, రాబోయే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు మెరుగ్గా సన్నద్ధం కావటానికి స్థానిక ఎన్నికల ఫలితాలే ముఖ్యం. అందుకే ప్రధాన పార్టీలతో పాటు చిన్నా చితకా పార్టీలు కూడా స్థానిక ఎన్నికలపై సీరియస్గా ఫోకస్ పెడుతున్నాయి. ఏ పార్టీ కూడా స్థానిక ఎన్నికల్ని లైట్ తీసుకునే సాహసం చేయటం లేదు. ఇక రాష్ట్రంలో ప్రధాన పార్టీలకైతే స్థానిక ఎన్నికలు అగ్నిపరీక్షే అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రధాన పార్టీలన్నీ తెలంగాణలో తమకే బలం ఉందని క్లెయిమ్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు స్థానిక పరీక్షల్లో సరైన ఫలితాలు రాకపోతే ఇప్పటిదాకా చెప్పినవన్నీ డొల్లమాటలేనని తేలిపోతుంది. అందుకే అలాంటి ముప్పు రాకుండా కాచుకోవటం ప్రధాన పార్టీల తక్షణ కర్తవ్యంగా మారింది. స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు వస్తే ఎక్కువ సంఖ్యలో ప్రజాప్రతినిధులు రావటం ఒక్కటే అడ్వాంటేజ్ కాదు, వారితో పాటు వచ్చే క్యాడర్ కూడా పార్టీలకు కీలకమే. ఎందుకంటే ఏ ఎన్నికలు జరిగినా ఓటర్లను బూతులకు కదిలించేది క్యాడరేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజలతో నేరుగా టచ్లో ఉంటారు. ఇప్పుడు ఎన్నికయ్యేవారు ఐదేళ్ల పాటు పదవుల్లో ఉంటారు. అంటే వీరి పదవీ కాలంలోనే రాబోయే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది కాబట్టి ఈలోగా స్థానిక ప్రజాప్రతినిధులు బలపడతారు. అలా బలపడ్డ ప్రజాప్రతినిధులు ఎంపీలు, ఎమ్మెల్యేల ఎన్నికల్లో మరింత కీలకంగా మారుతారు అనటంలో సందేహమే లేదు. ఒక్కసారి స్థానిక ప్రజాప్రతినిధులు అందుబాటులోకి వస్తే ప్రజలు కూడా ప్రతి పనికి ఎమ్మెల్యే దగ్గరకు పరిగెత్తడం మానుకుంటారు. ఎక్కడి సమస్యల్ని అక్కడి ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం వారిపైనే ఒత్తిడి పెంచుతారు. అలా గ్రామస్థాయిలో సర్పంచులు, మండల స్థాయిలో ఎంపీటీసీలు, జిల్లా స్థాయిలో జెడ్పీటీసీలు చక్రం తిప్పుతారు. వీరిలో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్న వారికి ఓటు బ్యాంకు కూడా క్రమంగా పెరుగుతుంది. అలా పెరిగిన ఓటు బ్యాంకే రేపు పార్టీలకు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పనికొస్తుంది. అందుకే స్థానిక ప్రజాప్రతినిధుల ఎన్నికల విషయంలో పార్టీలు సీరియస్గా ఉండటమే కాదు, అభ్యర్థుల ఎంపికలోనూ జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇక్కడ గెలుపుతో పాటు కొత్తగా యాడ్ అయ్యే క్యాడర్ విషయంలోనూ అంతే ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఎంత పెద్ద భవనమైనా పునాది గట్టిగా ఉంటేనే నిలబడుతుంది. ప్రజాస్వామ్యంలో పంచాయతీ ఎన్నికలు కూడా అంతే. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరగాలంటే మొదట క్షేత్రస్థాయిలో జరిగే పంచాయతీ ఎన్నికల్లో బలమైన పునాది పడాలి. పంచాయతీ ఎన్నికలు ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా, ఎంత పారదర్శకతతో జరిగితే అదే స్ఫూర్తితో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరగటానికి అవకాశముంటుంది.
ఇటీవలి కాలంలో స్థానిక ఎన్నికలు జరుగుతున్న తీరుపై కొన్ని విమర్శలు ఉన్నా ఇప్పటికీ అసలు సిసలు రాజకీయ మజా ఇచ్చేది స్థానిక ఎన్నికలే అనేది అన్ని పార్టీలు ఒప్పుకునే మాట. పైగా అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలతో పోలిస్తే స్థానిక ఎన్నికల్లో పెరిగే పోలింగ్ పర్సంటేజ్ ఈ ఎన్నికలపై ఓటర్లలో ఉన్న ఆసక్తిని తేటతెల్లం చేస్తోంది. ఒకప్పుడు స్థానిక ఎన్నికల్ని ప్రధాన పార్టీలు అంతగా పట్టించుకునేవి కావు. ఎమ్మెల్యేలు కూడా ఫోన్లలోనే అనుచరులకు ఆదేశాలిచ్చేవారు. కేవలం సూచనలకే పరిమితమయ్యేవాళ్లు. గ్రామస్థాయిలో రాజకీయాలు, అక్కడి సమస్యలు, స్థానిక పంతాలు, పట్టింపుల్ని బట్టే ఎన్నికల్లో పోలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. నేరుగా ఎమ్మెల్యేలే గ్రామాల్లో పర్యటిస్తున్నారు. కనీసం పంచాయతీ స్థాయి లేని గ్రామమైనా సరే వంద ఓట్లు ఉన్నాయంటే చాలు రెక్కలు కట్టుకుని వాలిపోతున్నారు. ఈ అభ్యర్థికి ఓటెయ్యండి, మీ సంగతి నేను చూసుకుంటా అని ఓటర్లకు నేరుగా హామీలిచ్చేస్తున్నాయి. ఎందుకంటే పంచాయతీ ఫలితం తేడా వచ్చినా రాష్ట్ర స్థాయిలో రాజకీయ సమీకరణాలు మారిపోతాయనే భయమే పార్టీలు నేతల్ని ఇంత చెమటోడ్చేలా చేస్తోంది.
కొన్నేళ్లుగా కేంద్ర నిధులకు స్థానిక ఎన్నికలకు లంకె ఉంటోంది. దీంతో గతంతో పోలిస్తే ఇప్పుడు స్థానిక ఎన్నికలు చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అందుకే ఇంతకుముందు పరోక్ష పాత్రకు పరిమితమైన పార్టీలు కూడా ఈసారి ప్రత్యక్షంగా అభ్యర్థులకు సహాయ సహకారాలు అందించి పార్టీ గుర్తు మినహా అంతా పార్టీ ప్రోద్బలంతో ఉండేలా వ్యూహరచన చేస్తున్నాయి.
తెలంగాణలో గ్రామీణ ఓటర్ల నాడిని పట్టడంలో పంచాయతీ ఎన్నికలు కీలక పాత్ర పోషిస్తాయి. చాలా గ్రామాలలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఓటేయటం కంటే స్థానిక ఎన్నికల్లో ఓటేయడాన్నే సీరియస్గా తీసుకుంటారు. గ్రామాల్లో ఉండే ఆప్యాయతలు, కుటుంబ సంబంధాలు కూడా స్థానిక ఎన్నికల దెబ్బకు కనుమరుగవుతాయి. అన్నాదమ్ములు, అక్కాచెల్లెళ్లు, భార్యాభర్తలు పరస్పరం పోటీకి దిగటం కూడా చాలా మామూలు వ్యవహారమే. తల్లిదండ్రులపై కూడా బిడ్డలు పోటీ చేస్తారు. పైగా ఎవ్వరూ వెనకడుగు వేయటానికి ఇష్టపడటం లేదు. అదేమంటే కుటుంబం కుటుంబమే, రాజకీయం రాజకీయమే అంటారు. ఇంత పట్టుదలగా జరిగే స్థానిక ఎన్నికల్లో నెగ్గుకు రావటానికి పార్టీలు కూడా సరికొత్త వ్యూహాల్ని అమలు చేయాల్సిందే. అంతేకాని అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల తరహా వ్యూహాలు ఇక్కడ పనిచేయవనేది ఎప్పుడో తేలిపోయిన విషయం. అందుకే ప్రతి పార్టీ స్థానిక ఎన్నికల కోసం ప్రత్యేకంగా కసరత్తు చేస్తోంది. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో గెలిస్తే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయనే ఆశ అభ్యర్థుల్లో కనిపిస్తోంది. కొన్నేళ్లుగా కేంద్రం పంచాయతీలకు నేరుగా నిధులు విడుదల చేయటం కూడా స్థానిక ఎన్నికలకు డిమాండ్ పెంచిందనే వాదన ఉంది. అయితే వీటన్నింటినీ మించి ప్రధాన పార్టీలు చేస్తున్న హడావిడే అసలు కారణమనే అభిప్రాయం వినిపిస్తోంది. స్థానిక ఎన్నికలు బల నిరూపణకు చక్కని అవకాశమని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. దీంతో కష్టపడాలని కింది స్థాయి నేతలకు నూరిపోస్తున్నాయి. అందుకే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవద్దని సూచిస్తున్నాయి. పార్టీ పరంగా ఇంకేమైనా కొత్తగా చేయాల్సింది ఉంటే నిర్మోహమాటంగా చెప్పాలని అడుగుతున్నాయి. పొరపాటును కూడా ఫలితాన్ని తేలికగా తీసుకోవద్దని హెచ్చరిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయంగా త్రిముఖ పోటీ నడుస్తోంది. దీంతో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటడానికి ప్రధాన పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి. అయితే ఇక్కడ చిన్న పార్టీలు, ఇండిపెండెంట్లు ఎవరికి షాకిస్తారనేది కూడా ఎవరి అంచనాకు అందని విషయం. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఒక్కో చోట ఒక్కో రకమైన అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఈ సంగతి తెలియాలంటే వీలైనన్ని ఎక్కువ ప్రాంతాల్లో పార్టీ బలంగా ఉండాల్సిందే. సర్పంచ్ దగ్గర నుంచి ఓటు బ్యాంకు నిర్మిస్తేనే అది ఎంపీ ఎన్నిక వరకు ఉపకరిస్తుందని ప్రధాన పార్టీలకు అర్థమైపోయింది. అందుకే స్థానిక ఎన్నికల్లో మంచి ఫలితాల కోసం పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఐదేళ్లకోసారి అసెంబ్లీ, పార్లమెంటుకు ఎన్నికలు జరిగినా స్థానిక ఎన్నికల్లోనే పార్టీల అసలైన బలం తెలుస్తుంది. కేడర్ సత్తాకు, పార్టీల బల నిరూపణకు, క్షేత్రస్థాయిలో కేడర్ విస్తరణకు స్థానిక ఎన్నికలే అసలు వేదికని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పైగా స్థానిక ప్రజాప్రతినిధుల బలమే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కూడా కీలకంగా మారుతుంది. స్థానిక ఎన్నికలు ఎప్పుడూ అధికార పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా పవర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి స్థానిక ఎన్నికలు అడ్వాంటేజ్ అవుతాయని భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా పకడ్బందీ ప్లాన్తో రెడీ అయింది కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు ఓటర్లు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీని దృష్టిలో పెట్టుకుని ఓటు వేస్తారనేది అందరూ చెప్పే మాట. అలాగే చాలాసార్లు స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకే ఎక్కువ స్థానాలు వచ్చిన చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు తెలంగాణ స్థానిక ఎన్నికల్లోనూ ఇదే ట్రెండ్ ఉంటుందని పోల్ పండిట్స్ అంచనా వేస్తున్నారు. ఆ లెక్కన చూసుకుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ లబ్ధి పొందటం లాంఛనమే. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి రెండేళ్లైంది. ఇప్పటికే సర్కారు పనితీరుపై ప్రజలకు ఓ అంచనా వచ్చింది. అలాగే ప్రజా ప్రభుత్వంగా అన్ని వర్గాల ఆకాంక్షల్ని పరిగణనలోకి తీసుకుంటామని సీఎం, మంత్రులు పదే పదే చెప్తున్నారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా ఆచరణలోనూ చూపిస్తున్నారు. సర్కారు దృష్టికి సమస్యలు తీసుకువెళ్తే పరిష్కారమవుతాయనే నమ్మకం ప్రజల్లో వచ్చిందని, ఈ సానుకూలత స్థానిక ఎన్నికల్లో ఉపయోగపడుతుందని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం విజయాన్నే ఆశించటం లేదు. ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఎన్నికైతే తద్వారా మరింత క్యాడర్ పార్టీకి కొత్తగా చేరుతుందని కూడా ఆశిస్తోంది. ఎందుకంటే పదేళ్లు అధికారంలో లేకపోవడంతో కాంగ్రెస్కు కొత్తగా క్యాడర్ జతకాలేదు. కేవలం విధేయులైన క్యాడర్ మాత్రమే పార్టీతో ఉన్నారు. అదే ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తే ఎక్కువ సంఖ్యలో ప్రజాప్రతినిధులతో పాటు వారితో పాటు వచ్చే క్యాడర్ పార్టీకి బలంగా మారుతుందని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. స్థానిక ఎన్నికల్లో పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం సానుకూల ప్రభావం చూపుతుందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధి చూపిందనే విషయం జనంలోకి వెళ్లిందని కాంగ్రెస్ చెబుతోంది. బీసీలందరూ గంపగుత్తగా హస్తానికే ఓటు వేస్తారని బీసీ మంత్రులు ధీమాగా ఉన్నారు. సర్కారు చేసిన మంచి పనులు కూడా కలిసొస్తాయని ఆశలు పెట్టుకున్నారు. పెద్ద సంఖ్యలో ఇచ్చిన ఉద్యోగాలు కూడా స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు తెస్తాయని కాంగ్రెస్ సర్కార్ బలంగా నమ్ముతోంది. ఇక రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నాలకు బోనస్ వంటి అంశాలపైన చాలా ఆశలు పెట్టుకుంది. ఇవన్నీ నేరుగా స్థానిక ఓటర్లపై ప్రభావం చూపే అంశాలే అని లెక్కలేస్తోంది. స్థానిక ఎన్నికల ఉట్టికొట్టడం ద్వారా ప్రతిపక్షాల విమర్శలకు గట్టి కౌంటర్ ఇవ్వాలని కూడా కాంగ్రెస్ భావిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ గెలుపొందటం కాంగ్రెస్ శ్రేణుల్లో ఊపు తీసుకొచ్చింది. దాన్నే పంచాయతీ ఎన్నికల్లో కంటిన్యూ చేయాలని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక ప్రతిపక్షాల విషయానికొస్తే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది.
ఈ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధిస్తే కేడర్లో కొత్త జోష్ వస్తుందని నమ్ముతోంది. పైగా సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని ఊదరగొడుతున్న తమ ప్రచారం నిజమేనని కూడా నిరూపించాల్సిన బాధ్యత తమపైనే ఉందని గులాబీ నేతలు భావిస్తున్నారు. కానీ జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత గులాబీ పార్టీ మరింత బలహీనపడిందనే సంకేతాలు జనంలోకి వెళ్లాయి. దీంతో పంచాయతీ పోరులో ఏమవుతుందోననే గుబులు ఆ పార్టీలో కనిపిస్తోంది. ఇక బీజేపీ అయితే తన అసలు బలాన్ని పరీక్షించుకోవటానికి, క్షేత్రస్థాయిలో పార్టీకి కాయకల్ప చికిత్స చేయటానికి స్థానికానికి మించిన వేదిక దొరకదని అనుకుంటోంది. కానీ జూబ్లీహిల్స్లో డిపాజిట్ కూడా దక్కించుకోని కమలం పార్టీని పల్లె జనం ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారు అనేది ప్రశ్నార్థకమే. ఇక్కడ కేవలం ప్రధాన పార్టీలకే కాదు, చిన్న పార్టీలకు, ఇండిపెండెంట్స్కు కూడా కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, మరికొన్ని ఉద్దేశాలున్నాయి. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలతో పోలిస్తే గేమ్ స్పాయిలర్స్ సంఖ్య కూడా స్థానిక ఎన్నికల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ స్థానికంగా కాస్త పలుకుబడి, ధనబలం ఉంటే చాలు, ఎవ్వరైనా పోటీకి రెడీ అయిపోవచ్చు. అంతేకాని అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల మాదిరిగా ఎక్కువ హంగు ఆర్భాటం చేయనక్కర్లేదు. అందుకే ప్రతి పార్టీలో అంతర్గత పోటీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ అసంతృప్తుల్ని దారికి తేవటమే పెద్ద టాస్క్ అని వేరే చెప్పాల్సిన పనిలేదు. విజయంపై కన్నేసిన పార్టీలు మొదట అంతర్గత కుంపట్లను చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ప్రధాన ప్రత్యర్థులు కాకుండా ఇతర అభ్యర్థుల బలాబలాలు, వ్యూహాలపైన కన్నేయాలి. ఈ రాజకీయ కురుక్షేత్రంలో ఏ చిన్న తేడా వచ్చినా చివరకు మిగిలేది ఓటమే అనే విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రచారం విషయంలో కూడా ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికక్కడ సమస్యల్ని సరిగ్గా అడ్రస్ చేయలేకపోతే సమస్యలు కూడా తెలియని వారు గెలిచి ఏం చేస్తారని ఓటర్లు అనుకునే ప్రమాదముంది. అందుకే స్థానిక ఎన్నికల కసరత్తు చాలా లోతుగా, పకడ్బందీగా చేయాల్సింది. ఇక్కడ పార్టీల పేరు ప్రతిష్టల కంటే అభ్యర్థుల ఎంపిక, ప్రచార వ్యూహమే విజయానికి దగ్గర చేస్తాయనే విషయం మర్చిపోకూడదు. ఏతావాతా తెలంగాణలో జరిగే స్థానిక సమరంలో ఏ పార్టీ ఎలాంటి ఫలితాలు సాధిస్తుంది అనే విషయంపై రాజకీయ వర్గాల్లో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. స్థానిక ఎన్నికల్లో ఎలాగూ అధికార పార్టీకే అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి పంచాయతీ పోరుకు కాంగ్రెస్ ఉత్సాహంతో సిద్ధమైంది. ఇప్పటికే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై గ్రామస్థాయిలో కేడర్కు ఆదేశాలు వెళ్లాయి. ఎవరు ఏ పని చేయాలో కూడా పక్కాగా చెప్పేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాదిరే సమన్వయంతో పనిచేయాలని, ఎక్కడా అయోమయానికి తావివ్వొద్దని C M Revanth, P C C chief Mahesh Goud స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ప్రతిపక్షాలకు తమకు చాలా దూరం ఉందని లెక్కలేసుకుంటున్న కాంగ్రెస్ ప్రజల్లో ఉన్న సానుకూలతను ఓట్ల రూపంలో మార్చుకుని పల్లెల్లో సత్తా చాటాలనే ఉద్దేశంతో కనిపిస్తోంది.